శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము చాలా రోజుల నుంచి ఈ వీడియోలు చేయడానికి కొంచెం సమయాభావం వల్ల వీడియోలు చేయలేకపోయాను. చాలామంది మిత్రులు ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు, సార్ మరీ వీడియోలు పెట్టలేదు మీరు, దానికి దయచేసి కొన్ని వీడియోలు చేస్తూ ఉండండి సార్, అలా మాకు చాలా యూజ్ అవుతున్నాయి అని చాలామంది కాల్ చేసి అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ శ్రావణ మాసం కదండి, ఈ మంచి రోజులు వచ్చాయి కాబట్టి చాలామంది ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు చాలామంది ప్లాన్స్ తీసుకుంటున్నారు. కాబట్టి నేను ఈ దాదాపు ఈ ట్వంటీ డేస్ నుంచి కూడా బయట అంటే ఎక్కువగా మా అనంతపూర్లో కాకోకుండా బయట ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటున్నానండి. అంటే ఈ వాస్తు ప్లాన్స్ ఇవ్వడానికి కానీ, లేదా ఏదైనా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఆగిపోయిన కొన్ని ఇండ్లు చూడ్డానికి కానీ వెళ్తూ వస్తూ ఉన్నాను. అందుకోసమని కొంచెం ఈ వీడియోలు చేయడానికి కుదరలేదు. కాబట్టి ప్రేక్షకులు అన్యదా భావించకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందామండి. ఇది దాదాపు అందరికీ ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఏంటంటే ప్రతి ఒక్కరూ మనకు డోర్లు కానీ, లేదా కిటికీలు కానీ, అలాగే వెంటిలేటర్స్ కానీ, వీటిలో ప్రతి ఒక్కరూ అంటే దాదాపు నూటికి తొంభై మంది సరి సంఖ్యలోనే ఉండాలి అని అంటా ఉన్నారు. ఓకే, శాస్త్రంలో కూడా అలానే ఉంది, ఒప్పుకుందాము. కానీ ఇక్కడ చేసే మిస్టేక్ ఏం చేస్తున్నారంటే, అంటే మేము ప్లాన్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు మమ్మల్ని పదే పదే అడుగుతూ ఉంటారు కొంతమంది, సార్ మాకు డోర్లు కానీ కిటికీలు కానీ సరి సంఖ్యలో వచ్చే విధంగా మాత్రమే ప్లాన్ చేయండి, ఒక డోర్ ఎక్కువైనా పర్లేదు, బేసి సంఖ్యలో రాకుండా మాకు సెట్ చేయండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఓకే, మంచిదే, కాదన్న ఇస్తా, అలానే ఇస్తూ ఉంటాను. కానీ ఇది ఎంతవరకు వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు అనేది ఆలోచిస్తే మాత్రం నూటికి తొంభై మంది ఈ డోర్స్ కానీ విండోస్ కానీ పెద్దగా పెడతా ఉన్నారు, మొత్తం సరి సంఖ్యలో పెడతా ఉన్నారు. కానీ వాటిని ఏమాత్రం యూజ్ చేసుకోవడం లేదండి. డోర్స్ ఇన్నే ఉండాలి, కిటికీలు ఇన్నే ఉండాలని పదే పదే అడిగి మాతో ఆ ప్లాన్ తీసుకుంటారు. కానీ అవి మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయి గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, దాదాపు డోర్లు ఒక ఇంట్లో ఒక ఆరు లేదా ఎనిమిది లేదా పన్నెండు ఈ విధంగా డోర్లు సరి సంఖ్యలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ డోర్లని ఎంతవరకు తెరిచి ఉంచుతారంటే ఓన్లీ ఆరు డోర్లు ఎనిమిది డోర్లు పెట్టినప్పుడు కనీసం ఒక్క డోరు కూడా ఆ ఇంట్లో తీసి ఉంచారండి ఎప్పుడు కూడాను. ఎప్పుడు వేసిన డోర్ వేసిన విధంగానే ఉంటుంది. సింహద్వారం కావచ్చు, బెడ్రూమ్స్ కావచ్చు, అలాగే కిచెన్ కావచ్చు, ఏదైనా సరే ఎనీ టైము ఆ డోర్స్ని వేస్తూనే ఉంటారు. అలానే కిటికీలు కూడా, ఇన్ని కిటికీలు కావాలని పదే పదే మాకు కరెక్ట్గా డోర్ టు డోర్ ఉండాలి, డోర్ టు విండో ఉండాలని పదే పదే అడిగి ప్లాన్ చేయించుకొని ఆ కిటికీలు మార్కింగ్ చేసుకుంటారు, అలాగే కిటికీలు పెట్టుకుంటారు. కానీ ఇందులో ఏ ఒక్క కిటికీ కూడా తెరిచిన పాపాన పోదని నేను చాలా చూశాను. నూటికి ఎవరో ఒక పది మాత్రం పది మంది మాత్రమే ఇలా ఈ వాస్తు ఈ కిటికీలు తెరిస్తే మనకు వాస్తు బలం బాగుంటుందని తెలుసుకున్న వాళ్ళు మాత్రమే ఆ కిటికీలను తెరిచి ఉంచుతున్నారు. చాలా మంది మాత్రం వేసిన కిటికీలు వేసినట్లే ఉంటాయి. ఎప్పుడు ఎనీ టైం అసలు ఏమాత్రం గాలి వెలుతురు అనేది ఇంటికి రాదు. ఇంకా దానికి తోడుగా మరి ఈ కర్టన్స్, డోర్ కర్టన్స్ కానీ లేదా విండో కర్టన్స్ కానీ ఏవైనా సరే ఆ కిటికీలు మూత వేయడమే కాకుండా మరి దానికి అడ్డంగా ఇవి డోర్ కర్టన్స్. ఇంకా అలాంటప్పుడు మనము ఆ కిటికీలు ఎందుకు పెట్టుకోవాలి, ఆ డోర్స్ ఎందుకు పెట్టుకోవాలి? ఇవన్నీ లేకుండా ఇల్లు కట్టుకుంటే అయిపోతుంది కదా. అనవసరంగా దానికి ఎంత ఖర్చు పెడతా ఉన్నారు, ఈ ఖర్చు అంతా మిగిలిపోతుంది కదా మనకు. కాబట్టి నేను చెప్పేదేమంటే ప్రతి ఒక్కరికి మనం డోర్స్ విండోస్ పెట్టడం కాదండి, దాన్ని యూజ్ చేసుకున్నప్పుడే మనకు ఆ వాస్తు యొక్క ఫలితం అనేది మనం ఖచ్చితంగా అనుభవిస్తాము. అలా కాకుండా ఊరికే మనకి ఇల్లు అందంగా ఉండాలి, ఇంత గ్రాండ్గా సింహద్వారం పెట్టాలి, అలాగే విండోస్ కూడా మంచి మెటీరియల్తో చేయించాలి, ఎంతసేపు వీటి గురించి ఆలోచించే చాలా నీట్గా చాలా బాగా సెట్ చేసుకుంటారు. చాలా ఖర్చు పెట్టి డోర్స్కి విండోస్కి వెంటిలేటర్స్కి చాలా ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి గృహప్రవేశం అయిపోయిన పొద్దునికే, ఆ గృహప్రవేశం రోజు ఆ పాలు పొంగించిన రోజు మాత్రమే ఈ డోర్స్ కానీ విండోస్ కానీ ఇవన్నీ తెరిచి ఉంచుతారు. పొద్దునకే ఆ రోజు నైట్కే ఇంక అన్ని బంద్ అయిపోతాయి. టోటల్గా డోర్స్ కానీ విండోస్ కానీ టోటల్గా క్లోజ్ చేసేస్తారు, ఏది కూడా ఓపెన్ చేసి పెట్టరు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏమంటే ఇవన్నీ పెట్టడం ముఖ్యం కాదండి, పెట్టిన వాటిని మనం యూజ్ చేసుకోవడం ముఖ్యం. ఎప్పుడైనా సరే door to door, door to windows ఎప్పుడు తెరిచి ఉంచడం వల్ల మనకు అటు నుంచి ఇటుకి గాలి, ఇటు నుంచి అటువైపు గాలి వెలుతురు వస్తా ఉన్నప్పుడే మన ఇంట్లో ఒక పీస్ఫుల్ ఎనర్జీ, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందని ఎప్పుడైనా కానీ. అప్పుడే ఆ ఇంటిల్లిపాది మనశ్శాంతిగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవిస్తారని నేను ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటాను విజిట్కి వెళ్ళిన చోట. కాబట్టి దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత అయినా ప్రేక్షకులు మీ ఇంటి డోర్స్ను కానీ విండోస్ను కానీ ఖచ్చితంగా తెరచి ఉండేందుకే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు ఆ ఇంటిలో లేని పరిస్థితులు అంటే ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు లేదా వేరే ఊరికి వెళ్ళినప్పుడు అప్పుడు మాత్రమే పూర్తిగా క్లోజ్ చేసి వెళ్ళండి. అలాగని వెంటిలేటర్స్ కూడా క్లోజ్ చేయొద్దండి, అవి మాత్రం ఓపెన్లోనే ఉండాలి మీరు ఎక్కడికి వెళ్ళినా. ఓన్లీ కిటికీలు, ఈ డోర్స్ మాత్రమే మీరు క్లోజ్ చేసేసి వెళ్ళండి. వచ్చిన వెంటనే ఆ ఇంట్లోకి మరి మనం వచ్చిన వెంటనే టోటల్గా డోర్స్ కానీ విండోస్ కానీ టోటల్గా ఓపెన్ చేసి ఉంచండి ఆ రోజంతాను. మీకు ఏదో వర్షం పడుతుంది లేదా గాలి ఎక్కువగా ఉంది అన్నప్పుడు మాత్రమే డోర్స్ని క్లోజ్ చేసేయండి. అంతేగాని మామూలు టైంలో కూడా వేసినవి వేసినట్లుగానే ఉంటే ఏం ప్రయోజనం లేదండి. మీకు మనకు ఏమాత్రం వాస్తు ఫలితాలు అందవండి. దాదాపు మనకు వాస్తు ఫిఫ్టీ పర్సెంట్ దేని నుంచి వస్తుందంటే ఈ డోర్స్ విండోస్ నుంచినే మనకు వస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా సరే మీరు డోర్స్ విండోస్ ఎన్ని పెట్టుకున్నారనేది కాదు ముఖ్యం, ఇక్కడ సరి సంఖ్య బేసి సంఖ్య కాదు ముఖ్యం, వాటిని ఎంతవరకు మనము తెరిచి ఉంచుతున్నాం అనేది ముఖ్యం. కాబట్టి ఇది మాత్రం గమనించి మీరు డోర్స్ విండోస్ పెట్టుకోండి. లేదండి మేము ఇలా తెరిచి ఉంచలేమంటే మీరు పెట్టకపోవడమే మంచిదండి. ఏదో ఒక డోరు ఏదో ఒక విండో పెట్టుకోండి చాలు, సరిపోతుంది. అనవసరంగా ఖర్చు పెట్టుకోవద్దండి. కాబట్టి మనం ఏది చేసినా దానికి ఒక ప్రతిఫలం అనేది ఖచ్చితంగా ఉండాలండి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనము ఆ కార్యాన్ని చేయాలి. అలా కాకుండా ఊరికే ఏదో చేసేసామా అయిపోయింది లేండి, గృహ గృహప్రవేశం అయిపోయింది, ఇల్లు బ్రహ్మాండంగా వచ్చింది, చూడడానికి చాలా అందంగా ఉంది, ఇది మాత్రమే ఆలోచించకూడదండి. అందులో ఉన్నప్పుడు మనము హ్యాపీగా పీస్ఫుల్గా ఉండడానికే ప్రయత్నం చేస్తారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you. Me Jagadeesh.